హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు recipe వచ్చేసి దోసపిండి లేకుండా క్రిస్పీ dosa ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ dosa వేసుకోవడానికి ఎటువంటి పిండిలు కానీ పప్పులు కానీ అలానే బియ్యం కానీ యూజ్ చేయకుండా క్రిస్పీగా టేస్టీగా చాలా ఫాస్ట్గా అప్పటికప్పుడు క్రిస్పీ దోశలు ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఏం దోశలు అనుకుంటున్నారా? సేమియాతో దోశలు వేస్తున్నానండి. అచ్చు మనం నార్మల్గా పిండి రుబ్బు వేసిన దోశలాగే ఉంటాయి. టేస్ట్ కూడా ఇంకా బాగుంటాయి. ఇలా వేసి పెడితే ఒకటికి నాలుగు ఇంకా తింటారండి, అంత బాగుంటాయి. మరి మరి dosa ఎలా వేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని అందులోకి వన్ కప్పు సేమియాని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను కప్పుతో యాడ్ చేసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అన్నా గిన్నె అన్నా దేనితో అన్నా కొలత తీసుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయ్యింది అన్నప్పుడు హాఫ్ కప్పు వరకు సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, దాన్ని అయితే ఒక అరకప్పు అయితే వేసుకుని రెండు కలిపి మీడియం ఫ్లేమ్లోనే బాగా దోరగా వేగించుకోవాలండి. మాడితే ఈ dosa ఫ్లేవర్ అన్నది టేస్ట్ అన్నది మారిపోతుందండి. అందుకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే చిన్న లైక్ కొట్టండి. ఈ సేమియాని రవ్వని వేసేసుకుని మెత్తని పిండిలాగైతే ముందు పౌడర్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం మెత్తగా అయితే పిండి కొట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు పుల్లటి మజ్జిగ అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు పుల్లటిదైనా పర్లేదు, తీయటిదైనా పర్లేదు, వన్ కప్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా నార్మల్ dosa పిండి ఎలా ఆడుకుంటామో ఆ కన్సిస్టెంట్ వచ్చే వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని అయితే ఇలా రుబ్బుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఇలా రుబ్బుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని తిప్పుకొని అయితే వేసేసుకున్నానండి. మరీ పలసగా అయితే పిండిని కలుపుకోకండి. నార్మల్గా మన dosa పిండి ఎలా కలుపుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. సుజీ నానేటప్పటికి చట్నీ అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ కప్పు వేరుశనగలు, వేపుకున్న వేరుశనగలు వేసుకుని అలానే వేరుశనగలు ఈక్వల్గా కొబ్బరిని కూడా తీసుకోవాలండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పుట్నాల పప్పును, అలానే టీ స్పూన్ వరకు జీలకర్ర, మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని, రెండు రెంబల కరివేపాకును కూడా వేసుకోండి.
ఈ చట్నీలోకి కరివేపాకే టేస్ట్ ఇంకా ఇస్తుందండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరి వేసుకున్నాం కాబట్టి మరీ మెత్తగా అయితే రాదండి, ఇక్కడ చూపించిన విధంగా అయితే వస్తుంది. వీలైనంత మెత్తగా అయితే మిక్సీ ఆడుకోండి. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. దీనికి ఇప్పుడు చట్నీకి అయితే మనం తాలింపు పెట్టుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరగాయలు, కరివేపాకు, అలానే కొద్దిగా వెల్లుల్లి వేసుకొని తాలింపు అయితే వేసుకోవాలండి. వేసేసుకొని మరొకసారి అయితే చట్నీ మొత్తం కలిపేసుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. అన్ని నార్మల్ చట్నీల కన్నా ఇలా మూడు వేసి చేసిన చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చట్నీని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం పక్కన పెట్టుకున్న పిండిని అయితే తీసుకుని ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందామండి. సుజీ రవ్వ కూడా బాగా నాని ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, మనం ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడాను కూడా యాడ్ చేయాలండి. సోడా లేదు అనుకుంటే ఈనో అన్న వేసుకోవచ్చు. వేసేసుకొని ఒకసారి పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద dosa పెనం పెట్టుకుని బాగా వేడెక్కిన తర్వాత కొన్ని వాటర్ని అయితే చల్లుకొని ఏదన్నా క్లాత్తో అన్నా లేదా టిష్యూ పేపర్తో అన్నా తుడిసేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గరిట లేదా రెండు గరిటెల పిండిని వేసుకొని మీకు ఎంత పలచగా వీలవుతే అంత పలచగా అయితే దోశను తిప్పుకోవాలండి. ఇవి ఎంత పలచగా వేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి. లేదు అనుకుంటే మీకు నార్మల్గా దలసరిగా కావాలనుకుంటే అలానే వేసుకోవచ్చు, సెట్ dosa కింద కూడా వేసుకోవచ్చు. ఇలాగా పిండిని మొత్తం దోశలా తిప్పేసుకున్న తర్వాత పిండి పైన పిండి మొత్తం ఆరుతుంది కదండి. అప్పుడు కొద్దిగా ఆయిల్ని అయితే అంచులంటా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు dosa కాల్చుకోవాలండి. ఇక్కడైతే వన్ ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. నాకైతే రెండు వైపులు కాల్చుకుంటేనే కానీ నచ్చదండి. అందుకైతే టర్న్ చేసుకుని రెండు వైపులు అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా ఎంత పేపర్ కింద అయితే వచ్చింది కదండి dosa. ఇప్పుడైతే ఈ దోశనైతే తీసేసుకుందాము. మీరు ఇలానే ఎన్ని దోశలు వేసినా కూడా ముందు హై ఫ్లేమ్లో పెట్టుకుని కొన్ని వాటర్ వేసుకుని పెనం మొత్తం తుడిచేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని దోశనైతే వేసుకోండి. మీరు డైరెక్ట్గానే హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు dosa పిండి వేసుకుని వేయడం వల్ల మనకి dosa అన్నది బేగా కాలిపోతుంది, పిండి స్ప్రెడ్ అవ్వదండి, dosa అయితే క్రిస్పీగా పలసగా అయితే రాదు. ఇలాగా ముందుగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కొన్ని వాటర్ని వేయడం వల్ల పెనం మొత్తం ఈవెన్గా హీట్ అన్నది ఉంటుందండి. అప్పుడు dosa బ్యాటర్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే dosa చాలా పలసగా క్రిస్పీగా వస్తుంది.
ఇదే విధంగా మీరు కొన్ని ఆనియన్స్ వేసుకొని సెట్ dosa కింద కూడా వేసుకోవచ్చు. నచ్చిన విధంగా అయితే వేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అచ్చు మనం పప్పులతో రుబ్బిన dosa కన్నా ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, ఒకటికి నాలుగు తింటారు, అంత బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పది నిమిషాల్లో సేమియాతో క్రిస్పీ దోశని ఎలా వేసుకోవాలో చూపించానండి. ఇక్కడ వీడియో షూట్ చేసేటప్పుడు పవర్ ఆగిపోయిందండి, అందుకే కొంచెం బ్రైట్నెస్ తక్కువగా ఉంది, ఏమనుకోవద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పది నిమిషాల్లో క్రిస్పీ అండ్ టేస్టీ సేమియా దోశలు చూసారు కదా. మీరు ట్రై చేయండి, మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మొదటిసారిగా మన ఛానల్ చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న చిన్న లైక్ అయితే కొట్టండి. ఈ recipe మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి.